I'm happy, I'm really happy today. ఎందుకంటే జస్ట్ ఒక ten twelve years back when I started off as an actor, I really did question. అంటే మన్ని మనకి అప్పుడప్పుడు లో టైంలో అనుకుంటూ ఉంటాం కదా సార్, ఇట్లాంటి టైం మనకి ఎప్పుడన్నా వస్తుందా అసలు?
అవును,
అసలు మనం చూస్తారా ఎవడన్నా నిజంగా విల్ మనం ఎప్పుడు? ఎందుకంటే ఆల్వేస్ ఆ టైంలో నేనే కదా, ఏయ్ వీడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, ఏ అమ్మాయి హీరోయిన్ బాగుంది, ఏ ఆ సినిమా మస్తుందిరా, అరే ఆ సాంగ్లో ఏం కొట్టాడురా, ఆ ఫైట్ ఏం చేసాడు, మనమే మాట్లాడదాం మన గురించి. అట్లా ఎవరన్నా అసలు మాట్లాడుకుంటారా అన్నట్ట. అంటే as I was saying, eighteen నైన్టీన్కి fan, Chiranjeevi గారు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి when you decided that hello I also want to act, నేను యాక్టర్ అవుతా అని ఇంట్లో చెప్పిన తర్వాత అప్పుడు ఇంకొక level of admiration. When I start doing theatre, అప్పుడప్పుడే థియేటర్ చేస్తూ ఓహో యాక్టింగ్ అంటే ఇదా, ఓహో ఇలా చెయ్యాలా అంటే మా థియేటర్లో మా sirs especially some of the directors that I worked with, I'm very lucky to have worked with them because they are full time theatre person, committed, dedicated actor, with Covid, without Covid, doing theatre.
Committed, dedicated.
Very proud of them. వాళ్ళతోటి పని చేస్తున్నప్పుడు అనిపించేది, వాళ్ళు ఒంగబెట్టి నార తీస్తుంటారు కదా యాక్టింగ్ అంటే జరుగుతుంది.
థియేటర్లో ఎక్కువ జరుగుతుంది.
అప్పుడు ఏంటి చిరంజీవి ఎక్కడ, మనమేంటి, ఏంటిది ఒకటేసారి.
కాదు కాదు, ఎవరైనా ఈ ప్రపంచంలో యాక్టర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు అప్పుడు కానీ చిరంజీవి గారి డైమెన్షన్ అర్థం కాదు.
అర్థం కాదు.
అంతవరకు as a fan you will enjoy,
You will enjoy everything. He'll be so close to your heart, he'll be so close.
and you have a government on him,
Absolutely, you can, you will own him, you own him.
you own him.
Sudden గా when you become an actor and start going through this, you'd be like ఎక్కడో ఉన్నాడైనా, he's not with us, I don't think I.
అప్పుడు ఆయన ఎత్తు ఎంత
అప్పటి నుంచి ది లెవ్ ఆ పేరు తీసుకునే విధానం కూడా చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అయిపోతుంది.
ఎందుకంటే you will understand. అంటే film, I feel films only should make you relax. Any audience, it should, it's an escape or it will make you relax, it will make you forget your world for a while.
Yes, yes, let out, way out,
అంటే అక్కడ జరిగేవన్నీ చాలా ఆషామాషిగా కనపడుతుంటాయి మనకు, అందుకని మనం ఆ మూడ్లోకి వెళ్ళిపోతాం.
easy mode.
Okay cool అని you can let down and you can see happily, నవ్వుకోవచ్చు, ఆ హీరోతో రిలేట్ అయ్యి హా ఓకే నైస్ రా, గ్రేట్ రా అని పడుకోవచ్చు. You can gear yourself for the next morning.
బట్ దాని వెనక ఎంత కష్టం ఉంటుంది సార్ అసలు.
మరి అంటే ఆ డిస్టెన్స్ అప్పుడు అర్థం అవుద్ది.
టూ మచ్ కష్టం.
అంటే ఎక్కడ ఫుట్ హిల్ దగ్గర ఉన్నాం మనం, వాళ్ళు ఎక్కడ క్రెస్ట్ మీద ఉన్నారు అన్నది ఆ డిస్టెన్స్ అప్పుడు కానీ తెలియదు.
టోటలీ. Absolutely. And
లేకపోతే as as long as you're a fan, you are just beside him.
yes, you are I are beside him, you are closer to him, you own him.
అంతే.
But the day you become, నేను ఇట్లా థియేటర్ చేయడము, ఒక రెండు ప్లేస్ అయ్యాయి, ఓ త్రీ ప్లేస్ అయ్యాయి, ఒక ఫోర్ ప్లేస్ అయ్యాయి, మనం బొకలా చేస్తున్నాం అని మా డైరెక్టర్ నన్ను అంటున్నాడు.
ఉమ్.
నేనేమో అప్పుడు అప్పుడు ఆలోచించడం అనమాట. అంటే ఇంతమంది ఇక్కడ చూసే ఒక ఆయన రిహర్సల్స్లో ఎవ్రీడే చూస్తున్నాడు, ఈయన తిడుతుంటే రేపు ఒక రెండు వందల మంది చూస్తే వాళ్ళేమంటారు? అండ్ ఇప్పుడు దేశం అంతా ఉన్న వాళ్ళు చూస్తే అసలు మన ఎవడరా పట్టించుకునేది, చెప్పు తీసుకొని కొట్టకపోతే చాలేమో అన్న ఫీలింగ్.
కానీ నీ కెమిస్ట్రీ భలే ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే the way you are analyzing Chiranjeevi garu.
Evolving sir, I evolved. అంటే my admiration for him evolved over the different stages of relating to the same person.
అదే, you are redefining it to yourself కదా.
Yeah, yes, totally totally. And అది అట్లా. తర్వాత ఈ నగరానికి ఏమైంది వచ్చింది. ఓకే, ఈ నగరానికి ఏమైంది, okay, successful. Then people started now saying ఏ బాగా చేసావు బాగా చేసావు అని. అప్పుడు అరే ఓహో, so this can happen to me also, అచ్చా నైస్ నైస్, అచ్చా people are saying is good good.
okay.
ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు, ఏ Abhinav you will totally you will be here ఇది.
Yes.
Now I feel ఒక ఒక కంటెంట్మెంట్, అబ్బా okay something we did well and thanks God, thanks to God, దేవుడి దయ, ఆ బ్లెస్సింగ్స్ లేకపోతే మనం ఇక్కడ దాకా రాము.
రావు.
ఇది టుడే I feel like మరి ఇప్పుడు ట్వంటీ ఇప్పుడు last ten years sir also grew కదా.
అవును అవును
<laughs> Again sir also, see it's like I think good actors are like amazing wine. <laughs> The more number of years the more mature they will become.
అవును
So I'm not I నేను కలలో కూడా ఊహించాను ఆయన దాటుతానని, because just by the number of films that he did and the number amount of time he spent on top, you can't even imagine that.
అవును
But ఇవాళ ఇటు ఇవాళ ఇంకొక రకమైన ఫీలింగ్, సార్ ఉన్న ఇండస్ట్రీలోనే మనము ఉన్నామా, ఓకే నైస్. అంటే మా సార్ది నాది ఒకటే డిపార్ట్మెంటా, యాక్టింగ్ డిపార్ట్మెంటా, ఓకే నైస్. అంటే ఆయన ముందర ఫస్ట్ రోలో ఉన్నారు, మేము టెన్త్ ఫిఫ్టీన్త్ రోలోనూ ఉన్నాము.
అవును ఎక్కడైనా ఉండని, Hundred రోలోనైనా ఉండని, but you are in the same department,
Oh but we're now in the same room. Yeah, but we're in the same room, we're మాది మాది ఈ డిపార్ట్మెంట్ అన్నమాట, <laughs> same hall.
same హాల్లో ఉన్నాం, Same hall.
So we both have to walk through the same door, లోపలికి వచ్చినా బయటికి వెళ్ళినా. అంటే కంపేరింగ్ ఒక అనాలజీ లాగా, షూట్ కి కూడా ఆయన అదే టైంకి వెళ్ళాలి, నేను ఆయన సినిమా చేసినా చేయకపో చేయకపోయినా నా షూట్కి నేను అదే టైంకి వెళ్ళాలి.
అదే అర్థమైంది.
సో అట్లా oh so there is some amount of routine that matches.
అవును, అంటే common common thing ఒకటి ఉంది మీ ఇద్దరి మధ్యలో.
అబ్బో this is another level, ఏదో చిన్న కామన్ గ్రౌండ్ ఉంది. కాంట్ ఈవెన్ Ability wise కానివ్వండి, the amount that he achieved, I'm just beginning. So there's no way I'm even trying to ఇనిస్ అదేంటి సజెస్ట్ కూడా చేయట్లేదు నన్ను నేను that I should compare myself with him. But ఏదో actor, he's okay, he's Padma Vibhushan doctor megastar Chiranjeevi garu, okay. But okay, I'm Abhinav Gomatam, actor Abhinav Gomatam, okay, still actor ఎక్కడో చిన్నగా. సో it's that.
కానీ నీ నీ అనాలిసిస్ అంటే ఆయనకి ఆయనేమో is a is a Himalayam.
<laughs> Yes, true.
Okay, నువ్వు Foot hill,
I'm a foot hill. B B మేం బేస్ క్యాంప్ ఏమో, నేను బేస్ క్యాంప్.
బేస్ క్యాంప్. బట్ నువ్వు దాన్ని చూసి అడ్మైర్ చేసి మాట్లాడే మాటలు మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి.
అవును.
ఇంతవరకు ఎవరు చిరంజీవి గారి గురించి నేను ఇంటర్వ్యూలో చాలా మంది నాతో మాట్లాడతారు, నేను చాలా మందితో షేర్ చేసుకుంటాను.
<laughs> Right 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 right
ఇది this quite interesting.
I
Chiranjeevi garu విన్నా కూడా దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు ఆయన.
<laughs> no no I ఆ రోజు నేను actually I should meet him sir. ఒకసారి ఎప్పుడన్నా మళ్ళీ కలిసే ఛాన్స్ వస్తే I really would love to tell him how my connection with him evolved along with me.
అవును
And ఆయన he was always on the upward. I think I know him only as a star.
కదా,
I don't know him. I was not even born when he was struggling or when he was just upcoming.
అవును
నాకు I know him as a star only, and that that's a privilege.
అవును అవును. That is your privilege. That's all. You seen him as a glittering star.
Privilege. No, privilege is today being in the same industry as him, and
That was that day it was a wonder.
that day it was a seventh wonder, అదే ఒక వరల్డ్ వండర్ అది.
అదే కదా.
టుడే it is
ఇప్పుడు ఆయన ఆ జనరేషన్ నుంచి జనరేషన్ వరకు ఒక వండర్ని క్రియేట్ చేసి పెట్టారు ఆయన, వండర్.
అవును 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 ఎస్.